Welcome to Aparna Real Estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one fifty square yards east face duplex houses. ఈ రెండు ఇల్లులు అవైలబిలిటీ ఉన్నాయి. దీంట్లో చక్కగా forty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో, ఒక వండర్ఫుల్ లొకాలిటీలో, ఒక ప్రైమ్ లొకాలిటీలో, మెయిన్ రోడ్కి చాలా దగ్గరండి. Yapral Yapral దగ్గర వస్తుంది ఈ ఇల్లు. ఒక మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. ఈశాన్యములో, ఎగ్జాక్ట్లీ ఈశాన్యములో బోర్ వచ్చింది. Car Parking, చాలా పెద్ద car parking. At the same time water sump చూడండి, చాలా విశాలమైన water sump, five thousand litres వచ్చేస్తుందండి. సో ఇక్కడ మనకు వాష్ ఏరియా. ఈ ఫ్రంట్లో టైల్స్ కొత్తగా వస్తున్నాయి, చాలా బాగుంటున్నాయి లుకింగ్ వైజ్. అండ్ ఇక్కడ నార్త్ డోర్ కూడా ఇచ్చారు. ఇది డైరెక్ట్ కిచెన్లోకి ఎంటర్ అవుతుంది. మెయిన్ డోర్ వచ్చినప్పుడు complete teak wood, original teak wood door ఇది. వెట్టిఫైడ్ టైల్స్ అండి. చాలా విశాలమైన hall. And this is the T V area. So ఈ ఏరియా డైనింగ్ అవుతుందండి. So this is the kitchen. చాలా విశాలమైన కిచెన్, నూట యాభై గజాలు, వండర్ఫుల్గా వచ్చింది ఇల్లు. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్ చాలా పెద్ద బెడ్రూమ్, ట్వెల్వ్ బై ట్వెల్వ్, పన్నెండు బై పన్నెండు కాట్స్ వేసుకునేంత పెద్ద బెడ్రూమ్. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. So this is the dressing area, wash room, tub వేసుకునేంత wash room, చాలా పెద్దదైన వాష్ రూమ్. సో ఇక్కడి నుంచి పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ అవి పెట్టుకోవడానికి ఇచ్చారు. సో ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తున్నాను నేను మిమ్మల్ని. మళ్ళీ ఇక్కడ ఒక హాల్ వచ్చింది ఫస్ట్ ఫ్లోర్లో. సో ఇక్కడ టీవీ ఏరియా వస్తుందండి, యూపీవీసీ విండోస్. సో ఇక్కడ పూజా రూమ్, చాలా పెద్ద పూజా రూమ్ వచ్చింది చూడండి, వండర్ఫుల్గా ఉంది. ఇద్దరు కూర్చొని ముగ్గురు కూర్చొని పూజ చేసుకోవచ్చు. And this is the children's bedroom. Six by six cots వేసుకుంటే లాట్స్ ఆఫ్ స్పేస్. సో దీంట్లో మళ్ళీ ఇక్కడ వాష్ రూమ్ వచ్చింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇక్కడ బాల్కనీ వచ్చిందండి, ఇక్కడ బాల్కనీ ఏరియా.
అయిపోయింది.
సో ఇక్కడి నుంచి మనకి మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్, అంటే డూప్లెక్స్ త్రిబుల్ బెడ్రూమ్ హౌసెస్ అనమాట ఇవి. సో మళ్ళీ ట్వెల్వ్ బై ట్వెల్వ్ కాట్స్ వేసుకున్నంత మాస్టర్ బెడ్రూమ్, చాలా విశాలమైన మాస్టర్ బెడ్రూమ్, పీవీసీ విండో. ఇక్కడ T V area. So dressing area చూడండి, చాలా విశాలం, చాలా పెద్ద డ్రెస్సింగ్ ఏరియా ఇచ్చారు. అండ్ వాష్రూమ్ చూడండి, చాలా విశాలమైన వాష్రూమ్, టబ్ వేసుకునేంత. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి అరవై లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you very much.